Tollywood super star Mahesh Babu హీరోగా, Pooja Hegde హీరోయిన్గా vamsi paidipally దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం మహర్షి. ఇప్పటికే ఈ సినిమాపై ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించిన Mahesh Babu ఎంచుకున్న కాన్సెప్ట్ కానీ, ఇందులో మహేష్ బాబును చూపించబోయే షేడ్స్ విషయంలో కానీ బయటకు వచ్చిన వార్తలు మూలాన ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో పెరిగాయి. ఇప్పటికే ఈ సినిమా వ్యవసాయం అంటే దండగ కాదు పండగ అనే అద్భుతమైన కాన్సెప్ట్తో తెరకెక్కుతుందని తెలియగానే Mahesh Babu అభిమానుల ఆనందానికి అవధులే లేవు. ఇక సినిమా అంటే దానికి క్లైమాక్స్ ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. మిగతా సినిమా అంతా ఎలా ఉన్నా సరే ముగింపు కానీ సరిగా లేదు అని టాక్ వస్తే ఇక ఆ సినిమా సంగతి అంతే. అయితే మహర్షి సినిమా విషయంలో క్లైమాక్స్ ఎపిసోడ్ను వంశీ అండ్ కో మార్చేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. నిజానికి ముందు ఈ సినిమా క్లైమాక్స్ లో రైతులను ఉద్దేశించి కొన్ని సందేశాత్మక డైలాగులతో కూడిన విధంగా ఉంటుందని వార్తలొచ్చాయి. కానీ దానికి సినీ అభిమానుల నుండి కాస్త నెగిటివ్ టాక్ వినిపించిందని, అందుకే vamsi paidipally మరో క్లైమాక్స్ ఎపిసోడ్ ను ఆలోచిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. ఎలాగైనా సరే ఈ సినిమాకు మాత్రం అదిరిపోయే రేంజ్ లో క్లైమాక్స్ ఉండాలని, అసలే Mahesh Babu ఇరవై ఐదవ సినిమా కావడంతో అభిమానులు ఈ సినిమాపై భారీ అంచనాలే పెట్టుకున్నారని vamsi paidipally ఈ సినిమా క్లైమాక్స్ ను భారీగా ప్లాన్ చేస్తున్నారట.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.